Audio Jungle. Audio Jungle.
Pulivendula పట్టణాన్ని ప్లాస్టిక్ రహిత పట్టణంగా మార్చేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని పులివెందుల ప్రత్యేక అధికారి రాజలక్ష్మి, ఆర్డీఓ చెన్నయ్య, మున్సిపల్ కమిషనర్ రాముడు పేర్కొన్నారు. స్వచ్ఛంద్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా పులివెందుల మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో జరిగిన అవగాహన ర్యాలీని మున్సిపల్ కమిషనర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ స్థానిక పూలంగళ్ల సర్కిల్ వద్ద నుండి పాత ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్ వరకు కొనసాగింది. ప్లాస్టిక్ భూతాన్ని తరిమికొడదాం, పర్యావరణాన్ని కాపాడదాం, పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకుందామంటూ విద్యార్థులు, మహిళలు అధికారులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Varaprasad, A P state Haj committee director Mahaboob Basha, municipal అధికారులు, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వారు ఆదేశాల మేరకు, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి శనివారము ఏదో ఒక కాన్సెప్ట్, ఒక్కొక్క శనివారం వచ్చి క్లీన్ అండ్ గ్రీన్, ఒక శనివారము ప్లాస్టిక్ రహిత శనివారం, అలాగే ఒక శనివారం వచ్చి మొక్కలు నాటే ప్రోగ్రాం, ఒక శనివారం క్లీనింగ్ ప్రోగ్రాం, ఇలాంటి అనేటువంటిగా ఆ విధంగా నెలలో మూడవ శనివారం అనేటువంటిది ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని తీసుకొని స్టేట్ మొత్తం మీద కూడా ప్రజల్లో అవగాహన కల్పించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఆదేశాలు ఇచ్చున్నారు మాకందరికీ. అందువలన ఈరోజు పులివెందుల పట్టణంలో మరి భారీ ఎత్తున అందరూ కూడా హాజరయ్యి ఈ ర్యాలీని బాగా విజయవంతం చేశారు, అవగాహన ర్యాలీ. ఇందులో భాగంగా ప్లాస్టిక్ వినియోగం అనేటువంటిది ప్రతి చోట జరుగుతూనే ఉంది, జరగకుండా పోవడం లేదు. కానీ ప్రజల్లో అవగాహన లేక, మరి అదేవిధంగా ఉత్పత్తిదారుల్లో అవగాహన లేక, మరి అమ్మకందారులు దుకాణాలు అయితేనేమి, టీ బంకులు అయితేమి, మరి హోటల్స్ అయితేమి, బడ్డీ కొట్లు అయితేనేమి, మరి డీమార్ట్లు అయితేనేమి, ఎక్కడైనా సరే అమ్మకందారులు అమ్ముతూనే ఉన్నారు. అందువల్ల ఏమంటే చాలా ఇబ్బందులు జరుగుతుంది. కొనుగోలుదారులు కొనుగోలు చూసుకుంటున్నారు, అమ్మకందారులు అమ్మకం చేసుకుంటున్నారు. కాబట్టి ఇందువల్ల ఏమంటే ఆ విచ్చలవాడిగా ప్లాస్టిక్ వినియోగం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అది జరగకూడదనే ఉద్దేశంతో దీని మీద యాక్షన్గా పీనల్ యాక్షన్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా ఉత్పత్తి చేసినా, వినియోగించినా, మనం వాడినా కానీ అది మూడు నెలల నుంచి రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంది. అంత కఠినమైనటువంటి శిక్షలు కూడా ఉన్నాయి దీంట్లో.
ఈరోజు మన ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మన పులివెందుల పురపాలక సంఘం పరిధిలో మన ఆర్డీఓ గారు, కాన్స్టిట్యూన్సీ స్పెషల్ ఆఫీసర్ గారు, అలాగే చైర్పర్సన్ గారు, స్టూడెంట్స్, విద్యార్థిని విద్యార్థులు మరియు మెప్మా సిబ్బంది అందరూ పాల్గొన్నారు. అవగాహన కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్క షాప్ దగ్గరికి వెళ్ళి ఈ షాప్ను మీరు ఎందుకు వాడుతున్నారు, ఈ వాడడం వల్ల నష్టాలు లాభాలు కూడా తెలియజేస్తున్నాం.
ఇలా మనము స్వచ్ఛాంధ్రలో భాగంగా ప్రతి మూడవ శనివారము ఏదో ఒక కాన్సెప్ట్ మీద గత కొన్ని నెలలుగా మనము ఈ దీన్ని పాటిస్తూనే ఉన్నాము. ఒకసారి ఎలక్ట్రానిక్ గూడ్స్ డిస్పోజల్కి, ఒకసారి గ్రీన్ పులివెందుల కోసము, ఈరోజు ప్లాస్టిక్ రహిత పులివెందుల కోసము మనందరం కూడా ఎంతో చక్కగా మానవహారం పాటిస్తూ ర్యాలీ చేసుకుంటూ ఇక్కడికి నినాదాలు ఇస్తూ అవన్నీ కూడా చేసుకుంటూ ఇక్కడ వరకు వచ్చి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి సక్సెస్ఫుల్ చేశాము. అండ్ ఇది మనం చెప్పుకోవడానికే కాకుండా ఇన్ ప్రాక్టికల్గా కూడా మనం అందరం పాటిస్తే ఇది చాలా ఆరోగ్యకరంగా మంచి ఆరోగ్యమైన పులివెందులకు దారితీస్తుంది. ఒక్క ఊరు బాగుపడితే టోటల్ మన రాష్ట్రము, తర్వాత దేశం, ప్రపంచాన్ని కూడా మనము ఈ పొల్యూషన్ నుంచి, మెయిన్ పొల్యూషన్ ఈరోజు ఉన్న పొల్యూషన్స్లో ఏది చూసుకున్నా కూడా ప్లాస్టిక్ పొల్యూషన్ విపరీతంగా ఉంది. దీనివల్ల సడన్లీ ఎన్నో హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఎస్పెషల్లీ చిన్నపిల్లల ఎదుగుదల కానివ్వండి, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, ప్రతి ఆర్గన్ వాళ్ళకి స్పాయిల్ అవుతూ వస్తుంది. కాబట్టి ఇది ఏదైతే మార్పు ఉందో ఇది డెఫినెట్గా సొసైటీలోకి రావాలి అంటే ఇంట్లో మొదలవ్వాలి. ఇంట్లో మొదలవ్వాలంటే ముందు మనం ఇంట్లో ఎలాంటి ప్లాస్టిక్, మొత్తం ప్లాస్టిక్ని నిషేధించాలి. తర్వాత మేము ఆల్రెడీ చెప్పినట్లు ప్రతి ఒక్కరం బయటికి వచ్చినప్పుడు మన క్యారీ బ్యాగ్ మనం తెచ్చుకోవాలి. నార బ్యాగ్ కానివ్వండి, తర్వాత గుడ్డ సంచి కానివ్వండి, ఏదో ఒకటి తెచ్చుకోవాలి. ఎందుకంటే ప్రపంచం అంతా మన ఇండియా వైపు చూస్తుంది. చాలా ట్రెడిషనల్ వేస్ ఉన్నాయి మన దగ్గర. మన నుంచి అవి కాపీ కొట్టి వెస్టర్నైజ్డ్ కంట్రీస్ కూడా మన వైపు చూసి మన దగ్గర ఉన్న బెస్ట్ ప్రాక్టీసెస్ తీసుకొని అవి చూసినప్పుడు మనం ఎందుకు మన ట్రెడిషనల్ వేస్ని మనం ఫాలో అవ్వకూడదు? సో డెఫినెట్గా మనం మన ట్రెడిషనల్ వేస్ని ఫాలో అవ్వాలి. ప్లాస్టిక్ని కంప్లీట్గా నిషేధించాలి. మనము గతంలో ఎలాగైతే మనం బ్యాగ్స్ తీసుకొని వెళ్ళే వాళ్ళము షాపింగ్ కానీ అలాగే అలాగే వెళ్ళాలి. తర్వాత ఈవెన్ అన్నట్లు హోటల్స్లో చిన్న చిన్న ప్యాకెట్స్లో హాట్ హాట్గా కట్టడం వల్ల ప్లాస్టిక్ ఇంకా అయిపోతుంది. దానివల్ల మనం ఏంటంటే మనం ఇప్పుడు ఎలాగో పార్సల్స్ తెచ్చుకుంటాము, మనమే మన హాట్ బాక్సెస్ కానీ స్టీల్ హాట్ బాక్సెస్ కానీ లేదంటే ఎన్ని గిన్నెలు క్యారెట్ చాలా ఉంటాయి మన ఇంట్లో, అవన్నీ కూడా తీసుకొని మనం పార్సల్స్ తెచ్చుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న మార్పుల వల్ల పెద్ద సొసైటీలో పెద్ద మార్పు వస్తుందండి. సో ఏదైనా సరే మన ఇంట్లో నుంచి మొదలవ్వాలి. మన పిల్లలకి ఈ జనరేషన్కి ముఖ్యంగా చెప్పాలి. ఎందుకంటే రానున్న జనరేషన్ పదిలంగా ఉండాలి అని అంటే ఇప్పటి నుంచి ఈ మార్పులన్నీ తీసుకురావాలి. లేదంటే రానున్న జనరేషన్స్కి అసలు లైఫ్ అనేది ఉండదు. వాళ్ళ కనీసం నీళ్లు తాగడానికి, చెట్టు నీడన ఉండడానికి, అంటే కొన్ని విషయాలు అంటాం, చెట్లు కూడా మ్యూజియంలో పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాంటివన్నీ రాకుండా మనం ఈ రోజు నుంచే కష్టపడి మన ఫ్యూచర్ జనరేషన్స్ కోసం పాటుపడాలనేది ముఖ్య ఉద్దేశము. ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ పులివెందుల మనం డెఫినెట్గా సాధిస్తాము అనేది. సో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thank you so much.